నమస్తే, నేను Bose Kommuri. ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే మాత్రం ఖచ్చితంగా మార్పు కోరుకుంటున్నారు. ఆ మార్పు ఖచ్చితంగా ఒక మంచి నాయకుడి వల్ల అవుతుంది అనేటువంటి అభిప్రాయం అయితే మాత్రం ప్రజలకు ఖచ్చితంగా ఉంది. అంటే మారినటువంటి కాలం, తగ్గ పరిస్థితులు, పెరిగినటువంటి టెక్నాలజీ, యువతలో ఉన్న ఆసక్తి, ఒక రకంగా చెప్పాలంటే ఒక అవేర్నెస్. అంటే ముప్పై సంవత్సరాలకు ఒకసారి ట్రెండ్ మారిద్ది అని చెప్తుంటారు కదా, అట్లాగే దశాబ్దాల నుంచి ఈ రాజకీయ విధానాలు చూసి చూసి ఇప్పుడున్నటువంటి యువత అయితే ఒక అవగాహనకు వచ్చిన తర్వాత, అంటే పాతకాలంలో ఉన్న ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే ఏదన్నా ఒక రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు, బాగా తెలివిగలిగినారు, కన్నింగ్ గా ఉండేటువంటి వ్యక్తులే బాగా రాణించగలిగే వాళ్ళు, దాంట్లో బాగా డబ్బులు సంపాదించుకోగలిగేవాళ్ళు. కానీ తర్వాత తర్వాత రాజకీయ నాయకుడు ఎలా మాట్లాడతాడు, ఏ విధంగా చేస్తాడు అనేటువంటి విషయాన్ని తెలిసిన తర్వాత మామూలుగా ప్రజలు కూడా కరెక్ట్ అయిపోయారు. అంటే ఓటు ఖచ్చితంగా డబ్బులు డిమాండ్ చేసే పరిస్థితి, డబ్బులు తీసుకోవటం తప్పు అనేటువంటి స్థితి నుంచి మాకు ఎందుకు డబ్బులు పంచలేదు అనేటువంటి గొడవ పడేటువంటి స్థితికి ప్రజలు వెళ్ళిపోయారు. అంటే పరిస్థితులు భయంకరంగా ఉన్నాయి. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మార్పును కోరుకుంటున్నటువంటి వాళ్ళ సంఖ్య కూడా బాగా పెరిగింది అనేది మాత్రం క్లియర్ గా అర్థమవుతుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఒక సైడ్ సంక్షేమం, అంటే సంక్షేమం అవసరమైనటువంటి వాళ్ళకి మాత్రమే అందాలి, అభివృద్ధి అనేది బాగా ఇంకా ఎక్కువగా జరగాలి. అభివృద్ధి జరిగితే ఆటోమేటిక్ గా సంక్షేమమే తగ్గిపోతుంది, అసలు సంక్షేమం అనేటువంటి విధానమే లేకుండా పోతుంది. కాబట్టి అభివృద్ధిని బేస్ గా చేసుకుంటే ఏనాటికి కూడా పేదవాడనేటువంటి వాడు ఉండడు. కాబట్టి అభివృద్ధి అనేది పరిశ్రమలు రావాలి, అదేవిధంగా రోడ్లు మొత్తం రవాణా కానీ అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ మొత్తం అంతా కూడా బాగా డెవలప్ అవ్వాలి, మిగతా రాష్ట్రాలతో మనం ధీటుగా నిలబడాలి, భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా అవ్వాలి అనేటువంటి ఆశ, కోరిక ప్రతి యువతలో ఉంది. దీనికి కావాల్సిందల్లా ఏంటంటే మంచి నాయకత్వం. అంటే ఉన్నటువంటి నాయకత్వాన్ని చూసి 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 ఇసుగుపోయినటువంటి ప్రజలకి నిజం అంటే నిజంగా ఒక మంచి జెన్యున్ పర్సన్ కావాలని అయితే మాత్రం నిజంగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆ వ్యక్తి పవన్ కళ్యాణ్ గారైనా, లేకపోతే లోకేష్ గారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారా, ఈ మూడు విషయాలు మాత్రం ఖచ్చితంగా ప్రజలు పరిశీలిస్తున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు, నాకు తెలిసి లోకేష్ గారు, అంటే రాబోయేటువంటి తరానికి లోకేష్ గారు తెలుగుదేశానికి వారసులు అవుతారు కాబట్టి ఇంకా ఆయనే రాజకీయ వారసులు, చంద్రబాబు నాయుడు గారు రాజకీయ వారసులు. కాబట్టి ఈ ముగ్గురులో ఖచ్చితంగా మన రాష్ట్రాన్ని మార్చుకోవాలి, మన రాష్ట్రాన్ని మార్చుకునేటువంటి దిశగా ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవాలి, ఒక మంచి నాయకుడిని తీసుకోవాలి, ఒక మంచి నాయకుడిని ఆదరించాలి అనేటువంటి ఆశ అయితే ఖచ్చితంగా యువతలో ఉంది. నిజాయితీగా నిబద్ధతగా ఉండేటువంటి నాయకుడి కోసం ఎదుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మార్పు ఖచ్చితంగా కావాల్సిందే. కానీ ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా అంటే ఎట్టా రాజకీయ నాయకులు ఎట్టా దోచుకుంటారు, ఎలాగూ డబ్బులు పంచుతారు, మనం డబ్బులు అంటే మనకు వచ్చేదిలే సచ్చేది దాంట్లో. కాబట్టి మనమైనా సరే ఎందుకు పోగొట్టుకోవాలనేటువంటి నిర్ణయంలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి ఇక్కడ మార్పు వస్తుందంటే ఆహ్వానించేటువంటి వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువ. కానీ ఇప్పుడు షాకింగ్ విషయం ఏంటంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి కన్నా, లోకేష్ గారి కన్నా, లేకపోతే మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ప్రజల దృష్టి ఎక్కువగా ఆకర్షిస్తున్నటువంటి వ్యక్తి ఎవరు ఉన్నారంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారే అవుతారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు రాజకీయం చూసేశారు, ఇప్పుడు లోకేష్ గారు ఉంటారా, ఒక మహా అంటే ఏం చేయగలుగుతారు అంటే తెలుగుదేశానికి పర్మనెంట్ ఓటింగ్ బ్యాంక్ ఒకటి ఉంటుంది, దాంట్లో కూడా పచ్చి తెలుగుదేశానికి సంబంధించినటువంటి వ్యక్తులు అంటే వాళ్ళు వేసేస్తారు. కానీ తెలుగుదేశంలో కూడా న్యూట్రల్ పర్సన్స్ ఉంటారు, అంటే వాళ్ళు ఖచ్చితంగా మంచి నాయకత్వాన్ని ఆహ్వానిస్తూనే ఉంటారు. కాబట్టి వాళ్ళు కూడా ఏం చేస్తారు అంటే ఖచ్చితంగా మార్పు కోసమే ట్రై చేస్తారు, మార్పు కావాలనే కోరుకుంటారు. అలాంటి మార్పు ఈ ముగ్గురులో ఎవరి వల్ల సాధ్యమవుతుంది అనేటువంటి మీమాంసగా క్లియర్ గా పవన్ కళ్యాణ్ గారి మీద దృష్టి ఎక్కువ ఉంది అనేది ఇప్పుడు చాలా మంది మేధావులు మాట్లాడుతున్నటువంటి మాట. అంటే అటు చంద్రబాబు నాయుడు గారును, లోకేష్ గారును, లేకపోతే వీళ్ళందరూ అంటే జగన్మోహన్ రెడ్డి గారును అబ్జర్వ్ చేయటం తక్కువను. పవన్ కళ్యాణ్ గారిని ప్రజలు బాగా పరిశీలిస్తున్నారు, గమనిస్తున్నారు. ఆయన నడవడికలు కానీ, ఆయన చేసే పరిపాలన కానీ, లేకపోతే ఆయన తీసుకున్న నిర్ణయాలు కానీ, లేకపోతే పార్టీని నడిపిస్తున్నటువంటి తీరు కానీ, ఇవన్నీ కూడా ప్రజలను బాగా ఆకర్షిస్తున్నాయి. ఇప్పుడు ఆయన పరిపాలన కూడా ప్రజలను బాగా ఆకర్షిస్తుంది. అంటే ఒక రకం చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు నెరవేరుస్తున్నటువంటి సమస్యలు చూసిన తర్వాత ప్రజలు షాక్ అయిపోతారు. అంటే ఇన్ని దశాబ్దాలుగా ఇన్ని సమస్యలు ఉన్నాయా? ఈ సమస్యలకి ఇంతవరకు ఎవరు పరిష్కారం చేయలేదా? ఈ సమస్యల వల్ల ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నా సరే రాజకీయ నాయకులు పట్టించుకోలేదా? అంటే వాళ్ళ వాళ్ళ దారిని వదిలేసి రాజకీయం చేసి కూర్చున్నారా? అంటే ప్రజలకు బాగా అర్థమైనటువంటి విషయం ఏంటంటే రాజధాని అమరావతి రాజధాని అంటే రాజకీయ నాయకులు ఎంత కుట్రపూరితంగా ఉంటారు, ఎంత నాశనం చేస్తారు వాళ్ళ రాజకీయ పార్టీల కోసం, రాజకీయాల కోసం. యువత భవిష్యత్తు అయినా, లేకపోతే రాబోయేటువంటి తరాలైనా, యువత భవిష్యత్తు అయినా, ఉండేటువంటి ప్రజలైనా, ఎవరి భవిష్యత్తు అయినా నాశనం చేస్తారు అని చెప్పడానికి అమరావతి మెయిన్ ఎగ్జాంపుల్. ఎందుకనంటే మనం ఇప్పటికి రాష్ట్రం రెండు రాష్ట్రాలు విడిపోయి ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఇప్పుడు దాదాపు పదకొండు సంవత్సరాలు దాటిపోయింది, అంటే పన్నెండో సంవత్సరం నడుస్తుంది. అంటే దశాబ్దం దాటిపోయి ఇంకా రెండు సంవత్సరాలు ఎక్స్ట్రా అయినా కూడా ఇంతవరకు ఒక స్ట్రక్చర్ మనం తెచ్చుకోలేకపోయామంటే రాజకీయాల వల్ల కదా. ఖచ్చితంగా రాజకీయాల వల్లే. మామూలుగా ఒక రాజకీయ నాయకుడు కంటిన్యూ చేసింది ఇంకొక రాజకీయ నాయకుడు ఖచ్చితంగా కంటిన్యూ చేస్తాడు అనేటువంటి ప్రజలు నమ్మి నమ్మినటువంటి ఆ ఉన్నటువంటి ఆ కొద్ది నమ్మకాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చంపేశారు. అంటే ఈ రాజకీయ నాయకుడు ప్రారంభించింది ఇంకొక వచ్చేటువంటి ప్రభుత్వం కంటిన్యూ చేయదు అనేటువంటి విధంగా డిసైడ్ అయిపోయారు. అంటే ప్రజలు రాజకీయం కోసం, అంటే రాజకీయ నాయకులు రాజకీయం కోసం కనీసం రాష్ట్రాన్నైనా దేశాన్నైనా కూడా ఏమైనా చేసేస్తారని చెప్పడానికి ఒక అమరావతి నిదర్శనంగా నిలుస్తుంది అనేటువంటి విధంగా చాలా మంది ప్రస్తావించారు. మీరు కాబట్టి సోషల్ మీడియాలో గమనిస్తే మీకు తెలుస్తుంది, చాలా మంది న్యూట్రల్ గా ఉండేటువంటి పర్సన్స్ దాని గురించి మాట్లాడారు. కాబట్టి ఈ యొక్క ఎగ్జాంపుల్ చాలు. కాబట్టి ఒక న్యూట్రల్ గా ఉండేటువంటి పర్సన్, ఒక నిజాయితీ పరుడు ఖచ్చితంగా కావాలి. ఆయన చేసిన పవన్ కళ్యాణ్ గారు ఆయన చేసినటువంటి పనులు ఇప్పుడు మీకు చెప్తా. కుంకి ఏనుగులకు సంబంధించి ఇప్పుడు ఏనుగులు ఉన్నాయి, ఎన్ని మంది ప్రాణాలు పోయి ఉంటాయి, ఎంత పంట నష్టం ఉంటుంది ఎన్ని ఇన్ని దశాబ్దాల నుంచి. కానీ దానికి పరిష్కారం కనుక్కునేటువంటి దిశగా ఎవరైనా ముందుకు వెళ్ళారా? దాన్ని వదిలేశారు. ఇప్పుడు కిడ్నీ బాధితులు ఉన్నారు ఇక్కడ మార్కాపురం, కనిగిరి ఇటు సైడ్. మరి అది పవన్ కళ్యాణ్ గారు చిన్నప్పటి నుంచి ఆ సమస్య ఉందంట. కానీ దాన్ని ఎవరైనా నెరవేర్చడానికి ప్రయత్నం చేశారా? దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశారా? ఏదో తాత్కాలికమైనటువంటి ఉత్తుత్తి, అంటే ఓట్ల కోసం చేసేటువంటి తాత్కాలిక పరిష్కారం. ఎందుకంటే ఇదిగో ఈ ప్రాజెక్ట్ కోటి రూపాయలు ఖర్చు పెడుతున్నాం అంటే దాంట్లో యాభై లక్షల రాజకీయ నాయకుడికి, యాభై లక్షల రాజకీయ నాయకుడికి, ముప్పై లక్షల కేంద్ర స్థాయి నాయకుడికి అచ్చే ఆ చేయి చేయి మానాలి కదా. ఆ ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్తే ఒక ఇరవై లక్షలకి వెళ్తుంది, అంతే, ఇరవై లక్షలు వెళ్తుంది. దాంతో ఎంత వస్తే అంత చేస్తారు. అంటే ముందుగానే ప్రిపేర్ అయిపోతారు అనుకుంటా. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆ మార్కాపురానికి సంబంధించి నీటి ప్రాజెక్ట్ వందల కోట్ల రూపాయలు పెట్టి మరి నీటి ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆ పరిష్కారం గిరిజన ప్రాంతాలను ఇంతవరకు పట్టించుకున్నవాడే లేడు అసలు. ఇన్ని దశ ఇన్ని దశాబ్దాల్లో స్వతంత్ర భారతంలో ఇంతవరకు పట్టించుకున్నవాడు లేడు. నేను చేస్తాను, నెక్స్ట్ వీడియో చేస్తాను. అసలు గిరిజనులు అయితే మాత్రం పవన్ కళ్యాణ్ గారిని ఒక భగవంతుడిగా కొలుస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అంటే ఒక రకం చెప్పాలంటే రోడ్లు వేసేస్తున్నాడు అంటే డోలీలు మొదలు తగ్గిపోతున్నాయి, వాళ్ళ కరెంట్లు వచ్చేస్తున్నాయి, అభివృద్ధి జరుగుతుంది అక్కడ. అంటే ఎంత అంటే ఒక దశాబ్దాల నుంచి జరిగినటువంటి పరిష్కారాలని పవన్ కళ్యాణ్ గారు బయటికి తీసుకొచ్చి పరిష్కరిస్తుంటే మరి ఇంతకాలం ఈ రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు, ఏం చేశారు, మరి ఈ సమస్యలను ఇంతకాలం ఎందుకు పరిష్కరించలేదు? ఇక అదే రాజకీయాలు చేస్తూ కూర్చొని రాష్ట్రాన్ని నాశనం చేశారా, లేకపోతే మనం ఎప్పుడూ అభివృద్ధి అయిపోయే వాళ్ళమా, ఎప్పుడో ముందు ముందుకెళ్ళిపోయే వాళ్ళమా అనేటువంటి విధంగా పవన్ కళ్యాణ్ గారు దృష్టి ఆకర్షిస్తున్నారు ప్రజల్ని, ప్రజల దృష్టి ఆకర్షిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. బట్ ఇది ఎంతవరకు లాగిద్దో ఏంటో తెలియదు కానీ ఈ రాజకీయ కుట్రలకి పవన్ కళ్యాణ్ గారిలో ఉన్నటువంటి ఆ ప్రజలకి సేవ చేయాలనేటువంటి ఆశని చంపేస్తారా, లేకపోతే అలు పెరగని పోరాటం చేసి ప్రజలందరికీ మేలు చేస్తారా పవన్ కళ్యాణ్ గారు? Janasena party స్థిరస్థాయిగా చిరకాలం మరి అలాగే ఉండిపోవాలని కోరుకునేటువంటి వాళ్ళ సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. మరి ఏమైతే చూద్దాం.